దేవనకొండ మండలంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం మేరకు తెరుచుకున్న మద్యం షాపుల ముందు మందుబాబులు క్యూ కట్టారు. కర్నూలు జిల్లాలో కరోనా వైరస్ రోజురోజుకు అధికంగా విస్తరిస్తున్న నేపథ్యంలో లాక్డౌన్ నిబంధనలు ఉల్లంఘిస్తూ సామాజిక దూరం పాటించడం మరచి ప్రజలు ఎండను సైతం లెక్క చేయకుండా మద్యం కోసం క్యూ లైన్లలో వేచి ఉండటం వలన కరోనా వైరస్ వ్యాప్తి చెందే ప్రమాదం ఉందని గ్రామ ప్రజలు భయాందోళనకు గురి అవుతున్నారు.